నెల్లూరు జిల్లా ఉదయగిరి స్థానిక వేణు నర్సింగ్ హోంలో ఉదయగిరి జిల్లా సాధన కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరిని జిల్లా చేయాలంటూ జిల్లా సాధన సమితిగా ఏర్పాటు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నామని ఉదయగిరి జిల్లా సాధనే మా లక్ష్యమని పేర్కొన్నారు ఎంతో వెనుకబడిన ప్రాంతం ప్రాంతమైన ఉదయగిరి జిల్లా అయితేనే అభివృద్ది సాధ్యమని వివరించారు సరైన రోడ్డు మార్గాలు త్రాగునీరు అందించి ఉదయగిరిని జిల్లా చేసి ఎంతో చరిత్ర కలిగిన ఉదయగిరిని అభివృద్ది చేయాలంటూ పాలకులను ప్రభుత్వాలను డిమాండ్ చేశారు అన్ని విధాల వెనుకబడిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది ఉదయగిరి అని అలాంటి ఉదయగిరిని జిల్లా చేసి మెట్ట ప్రాంత ప్రజల అభివృద్ధికి సహకరించాలంటూ వారు కోరారు అమరావతిలో అమరావతి ఉద్యమం వాళ్ళు ఉద్యోగం చేసే వాళ్ళకన్నా ముందే మేము ఉదయగిరి జిల్లా సాధించడం కోసం పోరాడుతున్నాం కానీ అమరావతిలో వాళ్ళు అమరావతి ఉద్యమం సాధించారు మేము ఇంకా సాధించలేకపోతున్నాం కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని మన యొక్క కోరికను వినియోగించి మన ఉదయగిరి ప్రాంతంలో ఉన్న ప్రజలను ఉదయగిరి జిల్లాగా ఏర్పాటు చేసి ఉదయగిరి అభివృద్ధికి తోడ్పడానికి కోరుతున్నాం రాజుల కాలం నుంచి ఉదయగిరి చాలా ధనదనాలతో వైద్య వరాలతో అభివృద్ధి చెంది ఉండింది కానీ ఆనాటికి మనం దిగుసారిపోతున్నాం మనం ఒక బస్సు రోడ్డు మీద వచ్చి ఇంకొక బస్సు పోవడానికి దాని లేదు నా ఉదయగిరి నుంచి నందవరం పోవడానికే అనేక మంది హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కూడా పోవడానికి వీల్లేక అనేక మంది మధ్యలో చనిపోతున్నారు విద్యా అవకాశం లేదు వైద్య అవకాశం లేదు నీటి వసతి లేదు వ్యవసాయం లేదు ఈ అన్నిటికీ అభివృద్ధి చెందాలంటే మా ద్వారా మేము మా మేధావుల యొక్క కోరిక మేరకు ఉదయగిరి జిల్లా సాధన సమితి ఒకటే ఒక మార్గం అని మేము ఉద్దేశించి ఆశించి మేము ఉద్యోగం చేపడతాము ఖచ్చితంగా ఉదయగిరి జిల్లాను జిల్లా చేయాల్సిందిగా కోరుకుంటూ మా అందరికి కూడా ప్రభుత్వానికి డాక్టర్ వినమించుకుంటున్నాము వేణుగోపాల్ ఉదయగిరి జిల్లా సాధన కమిటీ అధ్యక్షుడిని మిత్రులారా ఉదయగిరి జిల్లా సాధన కమిటీ ఏర్పడిన తర్వాత గత ఆరు సంవత్సరాల నుంచి ఉదయగిరి జిల్లాని చేస్తే అన్ని సమస్య సమస్యలకు పరిష్కార మార్గం అని చేయమని ఉద్యమాలు చేస్తున్నాము ఈ క్రమంలోనే ప్రతి మినిస్టర్ గారికి కానివ్వండి ప్రతి ఎమ్మెల్యేకి కానివ్వండి రిప్రజెంటేషన్లు ఇస్తూ వస్తున్నాము ఎన్నో ఉద్యమాలు కూడా కార్డు పోస్ట్ కార్డు ఉద్యమం కానివ్వండి పోతే రిలే నిరాహార దీక్ష కానివ్వండి ర్యాలీలు కానివ్వండి రచ్చబడ్డ కార్యక్రమాలు కానివ్వండి ఎన్నో ఉద్యమాలు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేసి ఉన్నాము కానీ మీ అందరికి తెలిసిన విషయం ఏది రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఒక ఐదు ఆరు జిల్లాలు పెంచుతారు అనేది మాకు సమాచారం అందింది కాబట్టి ఈ సమావేశం ద్వారా మా కమిటీ తరఫున కోరుకునేది ఏంటంటే మేము ఆంధ్రప్రదేశ్లో ప్రజలనే ఉద్యమాలు చేసింది ఈ ఉదయగిరి ఒకటే అనేది మీకు తెలియజేస్తున్నాం ఎక్కడ కూడా ప్రజలు ఉద్యమాలు జిల్లా కావాలని చేయలేదు కాబట్టి మీరు శాస్త్రీయంగా ఉందా లేదా న్యాయమా కాదా అనేది ఒక కమిటీ వేసి జిల్లా అవకాశం ఉంటే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము ఈ సమావేశం ద్వారా ఇతర ప్రతి మండలానికి కానివ్వండి పంచాయతీ ప్రెసిడెంట్లు కానివ్వండి వాళ్ళందరికీ మేము వినవించుకునేది ఏంటంటే మీ సమావేశాలప్పుడు ఉదయగిరిని జిల్లా చేసి చేస్తేనే అభివృద్ధి వేగవంతం అవుతుంది అని ఏకాభిప్రాయంతో మీరు తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించాలని ఈ కమిటీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం పోతే ఈ ఉదయగిరి జిల్లా అనేది మనము మొదలుపెట్టప్పటి చాలా చాలా ప్రజలకు కానిండి అటు అందరి అన్ని తరగతుల వాళ్ళకి అనుమానాలు ఉన్నాయి కొన్ని ఇవి వస్తే ఏందా రాదా రాకుంటే ఏందా అసలు వస్తదా రాదా అనేది అనుమానాలు ఉన్నాయి ఖచ్చితంగా మనకైతే న్యాయంగా వస్తుంది మేము అంత సులభంగా మేము ఖాళీగా ఉండి పోరాడడం లేదు ఎన్నో త్యాగాలు చేసి మా యొక్క పర్సనల్ పనులు త్యాగాలు చేసి బయటికి వచ్చి మేము పోరాడాల్సి వస్తుంది అందుకని అన్ని విధాలుగా మేము న్యాయంగా ఉంది శాస్త్రీయంగా ఉందనే దిగాము కాబట్టి ఈ దీంట్లో సందేహం అయితే లేదు అందరూ మీరు రోజు రోజుకి మీరు మాతో కలిసి రావాలని కోరుకుంటున్నాము దీంట్లోనే ఈ ఉదయగిరి జిల్లా ఉద్యోగంలోని అన్ని సమస్యలు పరిష్కారం అయ్యే విధంగానే మేము రిప్రజెంటేషన్ తయారు చేస్తున్నాము మా ఎజెండాలో మొట్టమొదటి అది పాయింట్ వెలుగొండ ప్రాజెక్టు నత్త నడక నర నడిచే వెలుగొండ ప్రాజెక్టు దశాబ్దాల నుంచి జిల్లా వస్తే వేగవంతం అవుతుంది అనేది మా నినాదం మొదటి మొదటి లైనే ఉదయగిరి జిల్లా వస్తే కలిగే ప్రయోజనాలు మొదటి లైన్ ఈ యొక్క రిప్రజెంటేషన్ ప్రతి వాళ్ళందరికీ కానివ్వండి మినిస్టర్లకు కానివ్వండి ఎమ్మెల్యేలకు కానివ్వండి ఎవరికి ఇచ్చినా కానీ ఇది పోతా ఉంది దీంతోనే ఉంది కాబట్టి ప్రత్యేకంగా మేము వెలుగొండ ప్రాజెక్టు గురించి సపరేట్గా కానివ్వండి ఇంకొక దాని గురించి కానివ్వండి మేము చేయాల్సిన అవసరం లేదు మేము ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి సమస్యని లేవలైతే ఎన్ని పరిష్కారం కావాలంటే జిల్లా కావాలని అడుగుతున్నాము మేము ఎన్నో ఇప్పుడు మేము నెల్లూరు పోవాలంటే దాదాపు రకరకాలుగా తిరిగిపోతున్నాం అది ఎప్పుడు అవుద్దో మాకే అర్థం కావడం వల్ల ఇటువంటి సమస్యలు చూసే మేము ఉదయర్ జిల్లా అయితే వేగవంతం అవుతుంది అని అనుకుంటున్నాం కాబట్టి మనం ముఖ్యంగా ఈ సమావేశం ద్వారా అసలు ఈ రోజు ఏర్పడింది ఏంటంటే సమితి అనే పేరుంటేనే చాలా మంది ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకి నిరుత్సాహపడుతున్నారు కారణం ఏంటంటే ఈ ప్రాంతం వెనుకబరచడం చూసి ఈ ప్రాంతం పరిపాలించినటువంటి పాలకులను చూసి వీళ్ళకి నిరుత్సాహం ఏర్పడడం సహజంగా ఏర్పడింది కాబట్టి మిత్రులారా ఇప్పటికైనా మించిపోయింది లేదు మేము దాదాపు ఆరు సంవత్సరాల నుంచి విద్యార్థుల నుంచి రాజకీయ నాయకుల నుంచి అందరినీ దీంట్లో పాల్గొని ఈ జిల్లా ఆవశ్యత గురించి చెప్పడం జరిగింది వాళ్ళందరూ కూడా వాస్తవమే మెట్ట మండలాలన్నీ కలిపి దాదాపు ఇరవై రెండు మెట్ట మండలాలు కలిపి ఒక జిల్లాగా చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉండే కళ్ళు కాటకాలన్నీ కూడా పోతాయని చెప్పి ఈ ప్రాంతంలో చదువుకున్నటువంటి వాళ్ళు మేధావులుగా ఉండేటువంటి వాళ్ళ అభిప్రాయం ఆ అభిప్రాయం మేరకే మేము ఉద్యమాలు చేసాము దాదాపు నిరాహార చేసాము మిదమించుకున్నాము మెమరణాలు ఇచ్చాము కానీ ఇప్పటికైనా స్పందన వచ్చింది ప్రజల్లో ఒక చైతన్యం వచ్చింది ఈ ప్రాంతం బాగుపడాలంటే కేవలము జిల్లా చేస్తే బాగుపడతాయని చెప్పి ఒక నినాదం ఉంది ముఖ్యంగా ఉదయగిరి ప్రాంతంలో ఉండేటువంటి ముఖ్యంగా ఉదయగిరి గ్రామ పంచాయతీలో ఉండబడేటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ ఉదయగిరిని కానీ డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉండేటువంటి గలం ఇప్పితేనే ఈ ఉద్యమానికి ఊపిరి పోస్తా అని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను కాబట్టి ఇప్పటికైనా మీడియా ద్వారా ఈ ఉద్యమానికి పోయాల్సినటువంటి ప్రతి ఒక్కరి బాధ్యత ఈ గ్రామ పంచాయతీలో మెయిన్గా ఉంది కాబట్టి మేము అంటే గాంధీ సిద్ధాంతం బాబూజీ అనుసరించే విధానంలో ఇప్పటికి మేము మేము ప్రారంభిస్తున్నాం ఎందుకంటే ఈ మొత్తము అన్ని మండలాల్లో ఉండేటువంటి ఆ అంటే ఆ రోజు వాళ్ళు సర్వసభ్య సమావేశంలో ప్రారంభం రోజు అన్ని రిజర్వేషన్ తీర్మానంలో ఉదయగిరి జిల్లా చేయాలి అనేటువంటి నినాదాన్ని తీర్మానంలో పొందుపరిచి ఆ తీర్మానం కాపీని ప్రభుత్వానికి పంపించవలసిందిగా మేము చేస్తున్నాం వచ్చేసి ఈ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని గ్రామ పంచాయతీ సర్పంచులు అందరూ కూడా మెజార్టీ పీపుల్స్ ప్రజల చేత మద్దతు పొంది ప్రజల అంగీకారంతో అయినటువంటి వాళ్ళందరికీ ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి ఏమని గ్రామ పంచాయతీ సమావేశంలో తీర్మానం చేసి ఆ తీర్మానంలో మా ప్రాంతానికి ఉదయగిరిక జిల్లా చేయండి అనేటువంటి నినాదాన్ని ఖచ్చితంగా పొందుపరిచి వా ఆ నిదాదాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తే ఇది కొంతవరకు ఊపిస్తుంది ఉద్దేశంతో ఈ ఉద్యమంలో మేము ప్రధాన పాత్ర పోషిస్తున్నాం ధనింపుల నరసింహం కొయ్యిరామయ్య చౌదరి వెంకయ్యనాయుడు చెంచరామయ్య మేకపాటి రాజమోహన్ రెడ్డి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఖమ్మం రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం కాకల సురేష్ ఈ విధంగా అనేక మంది ఎన్నికయ్యారు ఎవరు ఎన్నికైనా కానీ ఈ ఉదయగిరి అభివృద్ధి అనేది ఎంతవరకు ఉండాలనో అంతవరకే ఉంది కానీ ఈ సమగ్రమైనటువంటి అభివృద్ధి ఇప్పటిదాకా జరిగినటువంటి దాఖలాలు లేవు ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఆ ప్రాంతానికి సరైనటువంటి రోడ్డు రవాణా సౌకర్యాలు ఉండాలి తర్వాత మంచినీటి సౌకర్యము సాగునీటి సౌకర్యము ఉపాధి అవకాశాలు విద్య వైద్యం ఇవన్నీ ఉన్నప్పుడే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుద్ది ఈరోజు ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి పథకాలు తీసుకు వస్తా ఉన్నాయి దేనికోసము ఒక ప్రాంతం అభివృద్ధి ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అభివృద్ధి చెందాలని అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పథకాలను ప్రవేశపెడతా ఉన్నాయి ఏది ఏమైనా కానీ అభివృద్ధి అనేది ప్రధానం ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే వెలుగొండ ప్రాజెక్టును ఇవి రావాలి నందవరం నుండి ఉదయగిరికి డబుల్ రోడ్డు రావాలి ఈ రోజుకు కాన్స్టిట్యున్సీ పుట్టి ఇన్ని సంవత్సరాలైనా కానీ నెల్లూరు నుండి ఉదగిరి హెడ్ క్వార్టర్ కు డబల్ రోడ్ అనేది లేదు అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతం ఉంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే వెలుగొండ ప్రాజెక్ట్ అయినా నందవరం ఉదగిరి డబల్ రోడ్ అయినా విద్యా వైద్యం ఏదైనా కానీ జిల్లా చేస్తే ఇదంతా కలిపి సమగ్రమైనటువంటి అభివృద్ధి జరుగుతుందని చెప్పి మేము ఆరు సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తా ఉన్నాం అయితే మేము చేసే పోరాటం అమరావతిలో ఉన్నటువంటి ప్రభుత్వానికి తగిలేదు ఆ ఆ మంత్రి వర్యులు కూడా అసెంబ్లీలో ఒక ప్రకటన చేయడం జరిగింది డివిజన్ అడుగుతా ఉన్నారు చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి మేము అడిగేది డివిజన్ కాదు మేము అడిగేది జిల్లా ఉదయగిరి జిల్లా కావాలి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్ తో ఈ ఉద్యమం చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు మా ఉద్యమంలో భాగంగా ఈ తొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ కూడా ఏకగ్రీవంగా ఉదయగిరి జిల్లా కావాలని తీర్మానాలు చేసి ప్రభుత్వానికి నివేదించాలా అదే విధంగా మండల పరిషత్ అధ్యక్షులు పాలక వర్గం కూడా ఉదయగిరి జిల్లా కావాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపాల్సిందిగా మేము పిలిపిస్తా ఉన్నాం మా ఉదయగిరి జిల్లా సాధన కమిటీ తరఫున ఎందుకంటే వీళ్ళందరినీ మెజార్టీ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి మెజార్టీ ప్రజల ఏకగ్రీవంగా వాళ్ళ గొంతు వినిపించాల్సిందిగా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కోరుతా ఉన్నాం అదేవిధంగా తెలుగుదేశం కానివ్వండి వైసీపీ కానివ్వండి బీజేపీ కానివ్వండి కమ్యూనిస్టులు కానివ్వండి వీళ్ళందరూ కూడా ఈ సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం ఉదయగిరి జిల్లా కావాలని చెప్పి అడగాలి వెలుగొండ ప్రాజెక్ట్ కావాలని చెప్పి అడగాలి డబల్ రోడ్లు కావాలని చెప్పి అడగాలి ఉపాధి అవకాశాలు పెంచుకునేటట్లుగా ఈ పెద్ద పెద్ద కోరికలు అడగాలి కానీ సిమెంట్ రోడ్లు కాలువలు ఇవి అడిగి ఈ ఇంతకాలం ప్రజలను మభ పెట్టారు దీన్ని వదిలేసి పెద్ద పెద్ద కోరికలు మనం అడిగితేనే ఏదైనా సాధ్యమవుద్ది అడగండి అమ్మాయిల అన్నం పెట్టదు కాబట్టి మనం అడిగితేనే ఇవన్నీ సాధ్యమవుద్ది కాబట్టి ఆ విధంగా మీ దృష్టి సారించి మీరు డిమాండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటాము